గీతావాహిని ఇరవై ఏడవ అధ్యాయము. వస్త్రముచే కప్పబడిన శరీరమునందలి సౌకుమార్య స్వరూపమును ఎట్లు చూడలేకపోవుచున్నారో అటులనే అహంకారముచే కప్పబడిన జీవత్వమునందలి పవిత్ర బ్రహ్మత్వమును కూడాను గాంచలేకపోవుచున్నారు. అహంకారమే సర్వదోషములకు మూలకారణము. దీనికి కామము పుట్టినిల్లు. వాంఛారహితునకు అహంకారము చేర వీలుండదు. వాంఛారాహిత్య స్థితినే నిరహంకారమని అందురు. నిరహంకారమే మోక్షమనబడును. అనగా తృష్ణాపాసరహితుడే మోక్షార్హుడు. లోకమున మానవుడు ఫలాపేక్షననుసరించే కర్మలు చేయుచున్నాడు. ఫలము లేదని తెలిసినా అట్టి కర్మలను విసర్జించుచున్నాడు. కాని గీత ఈ రెండింటినీ ఖండించినది. ఫలము ఉండినను లేకపోయినను మానవుడు కర్మలను వదులుటకు సాధ్యము కాదు. కర్మయందలి దోషములు మానవుని అంటకుండుటకై కర్మఫల త్యాగమును గీత గొప్ప సాధనగా బోధించెను. మానవుడు కోరినను కోరకుండినను కర్మల యొక్క ఫలం నేడు కాకపోయినను రేపైనను కలుగక తప్పదు. కనుక ఫలము మంచిదైనను చెడ్డదైనను భగవదర్పితము చేయుటలో ఏ దోషమును అంటకుండును. భగవదర్పితము చేసిన కర్మ దివ్యస్వరూపమును దాల్చును. అట్లు కాక అహంకారముతో చేసిన కర్మ దోషభూయిష్టమగును. నిజముగా పరమేశ్వరుని చేరగోరువారు పొందగోరువారు వాంఛాశూన్యులు కావలెను. అట్టి మమకారశూన్యునికే పవిత్రునికే మోక్షప్రాప్తి. అట్టి స్థితియే జీవితము యొక్క లక్ష్యము. అది సుఖదుఖములకు అతీతమైన స్థితి. ఇట్టి స్థితిని మిత్రుడు భక్తుడు అయిన అర్జునునకు అందించు నిమిత్తమై కృష్ణ పరమాత్మ ఇన్ని విధముల శ్రమ తీసుకుని అతనిని తరింపజేయుటయే కాక అతనిని నిమిత్తమాత్రునిగా నిలబెట్టి లోకమునకిట్టి పవిత్ర భిక్ష పెట్టెను. తన పవిత్ర ఉపదేశమును సమాప్తి చేయుటకు పూర్వము, అర్జున, సర్వధర్మములు వదిలి నన్ను శరణుజొచ్చుము, నిన్ను సమస్త పాపముల నుండి విముక్తుని చేతును అని పలికెను. అనగా మమకార అభిమానములు వదలి దేహమే నేనను అహంకారమును రూపుమాపి అంతయు పరమాత్మయే అను దృఢచిత్తుడై పరమాత్మకు అంకితమగుటే శరణుజొచ్చుట. అట్టి స్థితియందు సంకల్ప వికల్పములు ఏవియూ లేక భగవంతుడు చెప్పినటులు చేయుటే, ఉంచినటుల ఉండుటే, ఆడించినటుల ఆడుటే. ఇది నేను చేయతగినది, ఇది చేయతగనిది అను ధర్మాధర్మ విచారణకు దూరమై ఫలాపేక్ష లేక కర్మలనాచరించుటే అట్టివాని కర్తవ్యము.
కృష్ణుడు చెప్పిన ఈ సూత్రమును ఆధారము చేసుకుని కొందరు శుష్క వేదాంతులు, సోమరి భక్తులు కాళ్లు చాచుకుని, కన్నులు మూసుకుని, కంఠమాలలు వేసుకుని చేయవలసిన సత్కర్మలు చేయక వేళవేళకు తినటము, నిద్రించడము, తిరగటము, ఇది మంచి ఇది చెడ్డ అని విచారించక ప్రవర్తించటము. ఏమిరా నాయనా, నీ ధర్మమును నీవు ఆచరించక ఈ రీతిగా ప్రవర్తించుచున్నావే అని ఇంటిలో పెద్దలో లేక అనుభవజ్ఞులైన మహనీయులో ప్రశ్నించినా, ఏమండి మీరు కూడా ఇట్లు పొరబడుచున్నారు, గీతలో పరమాత్ముడు చెప్పినది మీకు తెలియదా? సర్వధర్మాన్ పరిత్యజ్య అని భగవంతుని మాటలను నేను ఆధారము చేసుకొందును కాని అన్యుల మాటలు నాకక్కరలేదు అని పరమభక్తుని వలె పరమాత్మ ఆజ్ఞలను శిరసావహించు వాని వలె ప్రగల్భములు పలుకుచుందురు. ఇట్టివారు అవసరమైన పదములనే గట్టిగా పట్టుకొని వాదింతురు. కాని ఆ పదములకు అటూ ఇటూ ఉన్న పదములు పరమాత్ముడు చెప్పినవి కదా, వాటిని మాత్రం ఎందుకు అంగీకరించరు, ఆచరణ ఎందు పాటించరు? పోని సర్వధర్మములు వదలినవాడు పరమాత్మునికి శరణుజొచ్చినాడా? లేదు. ఉండినా కర్తవ్యకర్మలు మాని ఉండడు కదా, తిండి నిద్రాపేక్షలు చేరి ఉండవు కదా. ఇట్టివారు మాటలకు మహనీయులు, ఆటలలో ఆడంబరులు. ఆచరణయందు అణుమాత్రమైననూ గోచరించదు ఆధ్యాత్మిక ప్రవృత్తి. పరమాత్ముడు పలికిన పవిత్ర పదములయందు నిజభక్తులు కూడను కొంత యోచించవలసిన సత్యము లేకపోలేదు. ఏమనా? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అను వాక్యములను పట్టి పరమాత్ముడు సర్వధర్మాన్ పరిత్యజ్య అని మాత్రమే అన్నాడు కాని సర్వకర్మాన్ అని అనలేదు. అనగా ధర్మ విచారణ చేయక భగవత్ ప్రీతిగా ఆజ్ఞారూప ధర్మకర్మలను చేయవలననియే దీని భావము. అనన్యగతికులై సర్వభారమును పరమాత్మపైననే వైచి జనకాదుల వలె తాము పొందవలసినదేదియూ లేకయున్నను లోక సంగ్రహ కర్మను ఆచరింపవలెను. ఎందుకన సర్వభూతాంతరాత్మ తన ఆత్మకన్నను వేరుకాదు కనుక సర్వభూత హితానురక్తుడై నిష్కామబుద్ధితో విధివిహిత కర్మలను ఆచరించునట్టిదే నిష్కామ కర్మ అనబడును. కాన గీతను అవగాహన చేసుకుని తదాదేశానుగుణంగా నిష్కామకర్మనిష్ఠులై స్వధర్మమును చక్కగా నెరింగి సర్వమును హరిప్రసాదముగా భావించి కర్మలు చేయుట మాత్రమే కర్తవ్యము. ఫలాపేక్ష లేక సాత్విక ప్రవర్తన కలిగి హరి కృపా కటాక్షములకు పాత్రులైన వారి జీవితములే ధన్యములు.
ధర్మమునాశ్రయించిన వారికి ఐహికమున దుర్భరమైన కష్టములు ఎదురైనను చివరకు వారికే సంపూర్ణ విజయము చేకూరును. అధర్మపరులు ఐహికమున సర్వసంపదలతో తులతూగినప్పటికీ తుదకు వారికి సర్వనాశనము సంభవించక తప్పదు. ఈ విషయమున పాండవ కౌరవుల పరిస్థితి మానవలోకమునకు ప్రత్యక్ష సాక్షి. అధర్మమూర్తులైన కౌరవులు ధూర్తులై ధర్మమూర్తులగు పాండవులను నానా బాధలకు గురిచేసినను కడకు ధర్మమూర్తులకే విజయము, అధర్మమూర్తులకు సర్వనాశనము సంభవించును. అధర్ములకు ఎన్ని విధములైన బలములు అండదండలుగా ఉండినను గ్రహబలము లేనిదే అన్నియో వ్యర్థములేయని భారతీయులకు గొప్ప సత్యమును అందించెను. పవిత్ర ధర్మమును నిరూపించెను. సత్యధర్మముల సౌధమే భారతమునందలి గీతాభవనము. భక్తి శ్రద్ధలతో పవిత్ర గీతను పఠించి అందలి నిబంధనలను అనుష్ఠాన రూపమున ఆచరించిన అట్టివారికి ఆత్మారాముడు అరచేతియందే కనిపించును, అర నిమిషమునందే కరుణించును. బ్రహ్మాండమంతయు బొజ్జలోనుంచుకున్న పరమాత్మను కోరిన అష్టైశ్వర్య సంపదలతో ఐహికమును అనుభవించుటే కాక సత్యానందనిలయమైన సత్యజ్ఞానమును కైవల్యమును కూడాను పొందవచ్చును. వెన్న చిక్కిన నేటి కొరకు యోచించనక్కరలేదు కదా. అందువలననే పరమాత్మని శరణుజొచ్చి పరమాత్మ ఆజ్ఞకర్మలననుసరించిన మోక్షాపేక్ష కూడాను అక్కరలేదు. అట్టివానికి కావలసినదేదియో యోగ్యమైనదేదియో భగవానుడే అందించును. తన కొరకు తపించవలెను కాని మోక్షము కొరకు కాదనియు, తనను శరణుజొచ్చి మోక్షమును కూడాను త్యజించిన అట్టివాని సర్వపాపములను నాశనము చేతుననియు పరమాత్ముడు గట్టి మాటనిచ్చి అర్జునునకు తిరిగి పుట్టుక లేకుండా చేసెను. కావున పుట్టుక కోరని వారందరునూ ఇట్టి గట్టి చట్టముననుసరించి పరమాత్మను మెప్పించి అతనిని శరణుజొచ్చిన సర్వసిద్ధిని సాధించవచ్చును. ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తం. గీతావాహిని సంపూర్ణం.